తిరుపతి జులై 1 నుండి వారం రోజుల పాటు ఈ వన మహోత్సవాన్ని డిపార్ట్మెంట్ ఆఫ్ కమ్యూనిటీ మెడిసిన్స్ ఆధ్వర్యంలో నిర్వహిస్తారు. Sri Venkateswara Institute of Medical Science, Sri Padmavathi Women's Medical కళాశాల తదితర హాస్పిటల్స్ నందు రోజుకు విభాగం చే వన మహోత్సవాన్ని నిర్వహిస్తున్నామని స్విమ్స్ వైద్యశాల అధ్యాపకులు తెలిపారు.
మళ్ళీ ఆ యాంగిల్ ఒక 10 సెకండ్స్, ఈ యాంగిల్ ఒక సెకండ్, 10 సెకండ్స్, 3 యాంగిల్స్ తీయాలి. ఆ లాస్ట్ ఆ పక్క ఈ పక్క విజువల్స్ కోసం. విజువల్స్ ఇది మళ్ళీ కాబట్టి మనం వాయిస్ తీసుకుంటాం.
ఓకేనా? 10 సెకండ్స్.
మళ్ళీ ఇట్లా అవును,
అటు ఫేస్ పడ్డాను నాకు మళ్ళీ.
పైకి ఎక్కాలి. సరిపోతుందా? సరిపోవచ్చు, ఏం కనబడలే. నీకు ఎంత తెలుస్తుందని. మళ్ళీ ఆ యాంగిల్ ఒక 10 సెకండ్స్, ఈ యాంగిల్ ఒక సెకండ్, 10 సెకండ్స్, 3 యాంగిల్స్ తీయాలి. ఆ లాస్ట్ ఆ పక్క ఈ పక్క విజువల్స్ కోసం. విజువల్స్ ఇది మళ్ళీ కాబట్టి మనం వాయిస్ తీసుకుంటాం.
ఓకేనా? 10 సెకండ్స్.
మళ్ళీ ఇట్లా నాకు ఆపరేట్ చేయాలి తెలియదు, పోతాను రన్నింగ్. ఇప్పుడు రన్ అయింది 10 10 సెకండ్స్. ఎవరు మాట్లాడేది? ఎవరు ప్రిన్సిపల్? ఎవరు?
మిడిల్లో ఉంది మేడం.
ప్రపంచ వన మహోత్సవం సందర్భంగా స్విమ్స్ ఆధ్వర్యంలో, అంటే మా director cum vice chancellor doctor Ravi Kumar, community medicine doctor Nagaraj sir వాళ్ళ ఆధ్వర్యంలో మా స్విమ్స్ క్యాంపస్లో అన్ని క్యాంపస్లోనూ ఈ వన మహోత్సవం జరుపుకుంటున్నాము. ఈ వారం రోజుల్లో ఒక్కొక్క క్యాంపస్లోనూ చెట్లు నాటి ఈ వన మహోత్సవం జరుపుకుంటున్నాము. మొదటిగా మెడికల్ కాలేజ్లో 2వ తేదీ, 1వ తేదీ చేసినారు. 2వ తేదీ వచ్చి హాస్పిటల్ స్విమ్స్ పద్మావతి హాస్పిటల్లో చెట్లు నాటినాము. ఈరోజు ఫిజియోథెరపీ కాలేజ్లో చెట్లు నాటినాము. రేపు నర్సింగ్ కాలేజ్లో చెట్లు నాటుతున్నారు. ఈ మన క్యాంపస్లో అన్నిట్లోనూ చెట్లు నాటి మన స్టూడెంట్స్కి, మన పేషెంట్స్కి, పేషెంట్ అటెండర్స్కి అందరికీ చెట్లు ఒక ప్రాముఖ్యత, చెట్లు ఉండడం వల్ల దానివల్ల ఫలితాలు చెప్పి దీన్ని ప్రాక్టికల్గా ఇట్లా చెట్లు నాటడం అనేది అలవాటు పరచడానికే ఈ వన మహోత్సవం.